హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మానస. ఏంటి చుట్టూరా అపార్ట్మెంట్స్ మధ్యలో గార్డెన్ కనిపిస్తోంది, ఎక్కడికి వచ్చేసాను అనుకుంటున్నారా? ఎస్, మీకోసం నేను ఈరోజు ఒక బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ ని పరిచయం చేయబోతున్నానండి. అందులో ఇండివిజువల్స్ కి, అంటే ఇప్పుడు మిడిల్ క్లాస్ పీపుల్ కి అందరికీ కూడా అఫోర్డబుల్ రేంజ్ లో ఫ్లాట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఎంత తెలుసా? చెప్తే ఎగ్జాక్ట్ గా షాక్ అయిపోతారు. ఎస్, 55 lakhs కే 2 BHK flats అండి. అలాగే దాంతోపాటు మంచి ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. ఇంతకీ ఎక్కడ అనుకుంటున్నారా? బొల్లారం కొంపల్లిలో ఉన్నటువంటి విబి సిటీ ఇండిస్లో. సో ఈ రోజు నేను ఇక్కడికే వచ్చేసానండి. సో మోడల్ హౌస్ కూడా చూద్దాం. 2 BHK అంటే సరిపోతుందా, ఎలా ఉంటుంది, ఏమేమి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు, ఇవన్నీ డీటెయిల్స్ నేను మీకు ఈ రోజు చెప్పేస్తాను. పదండి. సో ఈ ఎగ్జాక్ట్ లొకేషన్ బొల్లారంలో ఉందని మనం చెప్పుకున్నాం కదండి. బొల్లారం కొంపల్లి అనమాట. ఒకప్పుడు కొంపల్లి చూసినట్లయితే ఈ ఏరియా అంతా కూడా ఎక్కువగా పీపుల్ ఉండేవాళ్ళు కాదు అని అంటూ ఉంటారు, చాలా దూరం అనుకునేవాళ్ళు. కానీ వేరే ఇప్పుడు మాత్రం చాలా వరకు మల్టీప్లెక్సెస్, అలాగే సినిమా హాల్స్, థియేటర్స్, ఇంకా చాలా చాలా ఇలా స్కూల్స్, కాలేజెస్ అన్ని వచ్చేసాయి. 25 వరకు కూడా ఇంజనీరింగ్ అండ్ మెడికల్ కాలేజెస్ కూడా ఉన్నాయి. ఇంకా స్కూల్స్ అయితే అసలు చెప్పనే అక్కర్లేదండి. మనం వస్తూ ఉంటే కూడా దారిలో ఏంటి మనం ఏదో లాంగ్ ప్లేస్ కి, ఒక దూరంలో ఉన్న ప్లేస్కి వెళ్తున్నాం మన ఫీలింగ్ అయితే అసలు రావట్లేదు. ఎటువైపు చూసినా కూడా మనం ఎలా అయితే మెయిన్ సిటీస్ లో ట్రాఫిక్ కావచ్చు, ఆ డెవలప్మెంట్స్ అన్ని ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ అలానే ఉందన్నమాట. కాబట్టి మనం ఏదో దూరంగా వెళ్ళిన ఫీలింగ్ అయితే అస్సలే ఉండదు. సో విబి సిటీ ఇండీస్ లోపల చూస్తూ ఉన్నారు కదా, అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ కి కూడా చాలా స్పేస్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఎటువైపు చూసినా కూడా చాలా చక్కగా గ్రీనరీ అనేది కనిపిస్తూ ఉంది. అంటే ప్లాంటేషన్ చాలా బాగా చేశారు. అండ్ అలాగే వాటిని మెయింటెనెన్స్ కూడా చేస్తున్నారు. మీరు చుట్టూరా చూడొచ్చు, నా వెనకాల వైపు కూడా. అండ్ అలాగే ఆ సైజ్ కూడా చూడొచ్చు మీరు. అపార్ట్మెంట్స్ స్పేసెస్ అనేది చాలా ఎక్కువగా ఉందండి. బయట చూసుకుంటే మనకి చాలా కంజెస్టెడ్ గా దగ్గరగా కన్స్ట్రక్ట్ చేస్తూ ఉంటారు. సో that construction area అనేది ఎక్కువ రావడం కోసం. బట్ వేరేస్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ కి మధ్యన కూడా చాలా స్పేస్ ఉంది. అంటే ఒకటేసారి మనం ఎక్కువ కార్స్ వచ్చినా కూడా పార్కింగ్ కి ఎలాంటి ఇబ్బంది రాకుండా ఈజీగా మూవ్ అయిపోవడానికి ఉంటుంది. And at the same time ఇప్పుడు చూడొచ్చు, ఇది అపార్ట్మెంట్ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్. సో అపార్ట్మెంట్ మధ్యలో కూడా మనకి స్పేసెస్ అనేది ఎక్కువగా ఇచ్చేస్తూ ఉన్నారు. అండ్ అటువైపు కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది చూడండి. అంటే ఒక ఇండివిజువల్ ఫ్లాట్ కి ఫ్లాట్ కి మధ్యన కూడా స్పేసింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. సో that flat లో ఉండేటువంటి పీపుల్ కి ఎక్కడా కూడా ఒక క్లమ్జీనెస్ అనేది ఉండదు. చక్కగా వెంటిలేషన్ కావచ్చు, ఆ లైట్ కావచ్చు, అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. సో వన్స్ మనం ఇదంతా చూసాం కదా, ఇంకా మనకి మెయిన్ గా చూసుకున్నట్లయితే కనుక ఒక హౌస్ లో ఉండాలి అంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనకి వాటర్ సప్లై, డ్రైనేజ్ సప్లై ఇవన్నీ చూస్తూ ఉంటాం. సో ఇక్కడ కూడా మనకి వాటర్ సప్లైకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఆల్ కనెక్షన్స్ కంప్లీట్ అయిపోయాయి ఆల్రెడీ. ఇండివిజువల్ పీపుల్ ఇక్కడ నివసిస్తున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నా వెనకాల మీరు చూడొచ్చు, ఓకేనా. చాలా వరకు మనకి కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నటువంటి హౌసెస్లో ఇలాంటి ప్రాజెక్ట్స్లలో అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ప్రొవైడ్ చేస్తున్నారు, సో that safety కోసం అనమాట. అండ్ అలాగే ఇక్కడ రోడ్స్ కూడా చూడొచ్చు, మనకి అన్ని కూడా సీసీ రోడ్స్ అన్నమాట. ఈ ప్రాజెక్ట్ మొత్తంలో కూడా సీసీ రోడ్సే. కన్స్ట్రక్షన్ డిజైన్ కూడా మనం చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా రెడ్ బ్రిక్ అనేది యూజ్ చేయకుండా వీళ్ళు చాలా స్ట్రాంగ్ గా కన్స్ట్రక్షన్ చేశారు. మీరు చూడొచ్చు, ఇదంతా కూడా మనకి కాంక్రీట్ తో కన్స్ట్రక్ట్ చేసిందే అన్నమాట. సో అంటే దీని లైఫ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్తున్నారు. అందువల్ల ఇలాంటి కన్స్ట్రక్షన్ స్టైల్ని వాళ్ళు ఎంపిక చేసుకున్నారు. ఇంకా ఇవన్నీ చూసాం కదా, ఇప్పుడు the most important thing model house ఎలా ఉంటుంది అనేది చూద్దాం, పదండి. ఇప్పుడు మనం బీబీసిటీ ఇండిస్ యొక్క మోడల్ హౌస్లో ఉన్నామండి. సో ఈ మోడల్ హౌస్ వచ్చేసి టోటల్గా మనకి 1040 మనకి ఫ్లాట్స్ అవైలబుల్గా ఉంటాయి ఈ వెంచర్లో. అయితే ఇందులో మనకి ఇప్పుడు కొన్ని మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ఉంటాయి 2BHK అనేది మోడల్ హౌస్ ఉంది, మనం చూద్దాం. సో మోడల్ హౌస్ లోపలికి వచ్చేసాం. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మనం చూసినట్లయితే లివింగ్ ఏరియా అనమాట. సో ఇక్కడ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే చక్కగా ఇది మోడల్ హౌస్ కాబట్టి చాలా సూపర్గా మనం ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేది ఒక ఐడియా కోసం ఇదంతా కూడా చక్కగా మనకి డిజైన్ చేసి పెట్టేశారు. సో ఫస్ట్ లివింగ్ ఏరియాలో అందరికీ కావాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ టీవీ కోసం ఇక్కడ మనకి స్పేస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది టీవీ సెటప్ కోసం అనమాట. ఆల్రెడీ ఇక్కడ చూడొచ్చు, ఇలా ఫర్నిషింగ్ కూడా మనం చేసుకోవచ్చు, drawers and all. And one more thing ఏంటంటే ఇక్కడ వైపు చూస్తే ఇలా ఓపెన్ చేయగానే కూడా మనకి లైట్స్ వచ్చేస్తున్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసేసరికి ఒక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్ చూడండి, బెడ్రూమ్ లోపల కూడా మనకి స్పేషియస్గా ఇచ్చేసారండి. ఇక్కడ చూడొచ్చు, మనకి ప్రతి ఒక్కరికి అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా డ్రెస్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది కదా. సో డ్రెస్సెస్ కోసం స్పేస్ అనేది చాలా ఎక్కువ కావాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఈజీగా ఓపెన్ అయిపోయింది. ఇలా మనం డిజైన్ చేయించుకోవచ్చు. మన ఐడియా కోసం ఇవన్నీ కూడా చూపిస్తూ ఉన్నారు. షెల్ఫ్స్ కోసం ఇలా అరేంజ్ చేసేసారనమాట. నెక్స్ట్ ఇక్కడ వెంటిలేషన్ కూడా చాలా బాగుంది చూడండి. రూమ్ సైజ్ కూడా కొంచెం బాగుంది, మరీ చిన్న చిన్నగా అన్నట్టుగా లేవు, బట్ ఓకే. మనకి ఒక అపార్ట్మెంట్స్లో మనం ఫ్లాట్ తీసుకుంటున్నాము అనేసరికి అందరూ ఏమనుకుంటారంటే స్పేషియస్గా ఉండదు, లేదంటే కంజెస్టెడ్గా ఉండడం, గాలి రాదు, వెలుతురు ఇబ్బంది అవుతుందేమో అనుకుంటారు. కానీ ఇక్కడ చూస్తుంటే నాకు అస్సలు అలా అనిపించట్లేదు. ఎందుకంటే ఎటువైపు చూసినా కూడా చక్కగా మనకి గాలి ఉంది, వెలుతురు వస్తుంది. చూడొచ్చు, ఇక్కడ మనకి విండోస్ కూడా చాలా బిగ్ సైజ్లో ఇచ్చారు. చాలా చాలా బాగుంది. ప్రశాంతంగా మనం ఇండివిజువల్ హౌస్లో ఉంటే కనుక ఎలా ఉంటుంది అలానే ఉంది స్పేషియస్గా.
అండ్ లైటింగ్తో. ఇక్కడ వన్ ఆఫ్ the bathroom కూడా ఇచ్చేసారు అనమాట. బెడ్రూమ్కి అటాచ్డ్గా బాత్రూమ్ కూడా ఇచ్చేసారు. నెక్స్ట్ అటువైపు వెళ్దాం. సో ఈ మధ్యలో చూసినట్లయితే ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంది. కావాలంటే ఫొటోస్ తీసుకోవడానికి అలా చాలా మంది ఈ మధ్య రీల్స్ అన్నీ చేస్తూ ఉన్నారు కదా, ఎవ్రీబడి ఆన్లైన్ వర్క్స్ చేస్తూ ఉన్నారు కాబట్టి అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇక్కడ మనకి బుజ్జి టీ పాయ్ అలాంటివి ఇంకా చిన్నగా ఇలా సెటప్ చేసుకోవడానికి పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఉన్న కొంచెం స్పేస్ని కూడా చాలా యూటిలైజ్ చేశారనే చెప్పొచ్చు. మనకి వీటిని చూస్తే ఇంకా కొత్త ఐడియాస్ కూడా వస్తూ ఉంటాయి. అండ్ ఇప్పుడు ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అనమాట. నాకు తెలిసి ఇది మాస్టర్ బెడ్రూమ్. సో సైజెస్ 2 బెడ్రూమ్స్కి కూడా సేమ్ సైజ్లోనే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ మనం చూసినట్లయితే మనకి బయట బాల్కనీ వచ్చింది. ఇది చాలా చాలా బాగుంది. ఇది బాల్కనీ, చూద్దాం బయటికి వెళ్ళి. వావ్, కమ్. సో మార్నింగ్ టైమ్స్లో ఇలా బాల్కనీకి వెళ్తే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మంచి బ్యాక్గ్రౌండ్ అంతా వైట్ కలరింగ్తో కూల్గా ప్రశాంతంగా ఉందన్నమాట. సో బాల్కనీలో కూడా చక్కగా ఈవినింగ్ టైంలో మంచిగా సిట్టింగ్ ఏరియా లాగా అరేంజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే గార్డెనింగ్కి కూడా ఈ స్పేస్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఇటువైపు చూద్దాం. ఈ బెడ్రూమ్లో మనకి కబోర్డ్స్ కూడా ఇచ్చేసారు ఇలా. నైస్, సూపర్గా ఉంది సెకండ్ బెడ్రూమ్ కూడా. ఇంకా నెక్స్ట్ మోస్ట్ ఫేవరెట్ ఏరియాకి వెళ్ళిపోదాం, the kitchen area. Kitchen area కన్నా ముందు ఇదంతా కూడా కిచెన్ ఏరియానే. సో ఈ కిచెన్లో మనకి ఇటువైపుగా కూడా సమ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఉన్న ప్లేస్ని 100% యూటిలైజ్ చేసుకునే విధంగా ఉంది. అండ్ ఇక్కడ వన్ మోర్ కిచెన్లో కూడా వన్ మోర్ విండో అనేది ఇచ్చేసారు. దేవుడి గదండి, బాగుంది. దేవుడి కోసం సపరేట్గా ఒక స్పేస్ అనేది ఇచ్చేసారు. ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు కదా, తాము ఉంటున్నటువంటి ఇంట్లో దేవుడికి ఒక మంచి ప్లేస్ అనేది ఉండాలి, చిన్న దేవుడి గది ఉండాలి, లేదంటే చిన్న స్పేస్ అనేది బ్యూటిఫుల్గా ఉండాలి. ఇది వచ్చేసి ఇంకా కిచెన్. సో కిచెన్ ఏరియా అంతా కూడా ఇలా మనం చూడొచ్చు, బ్లాక్ మార్బుల్తో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ కిచెన్ ఏరియాలో కూడా కబోర్డ్స్ మనకి 2 సైడ్స్ ఇచ్చేసారండి. నైస్, ఇటువైపు ఉన్నాయి సైడ్స్ కూడా 2 సైడ్స్ ఇచ్చారు. అండ్ పైన కూడా ఇచ్చేసారు. దీనిపైన ఇంకా నాకు అందదు అనుకోండి, బట్ ఈవెన్ చాలా బాగుంది, హైట్లో ఇచ్చేసారు. అండ్ ఇటువైపు చూసినట్లయితే మనకి వాష్ ఏరియా అనమాట, అది కూడా బాగుంది. కొంచెం స్పేషియస్గానే ఉందని చెప్పుకోవచ్చు. ఉన్న 842 స్క్వేర్ ఫీట్ అన్నప్పటికీ కూడా అంటే స్పేస్ చిన్నగా ఉంటుందేమో, అవసరానికి సరిపోతుందో సరిపోదో అనిపిస్తూ ఉంటుంది. బట్ వచ్చి చూస్తే మాత్రం నిజంగా అంటే అంత పర్ఫెక్ట్గా వీళ్ళు ఇక్కడ స్పేస్ని యూటిలైజ్ చేశారని చెప్పొచ్చు. అండ్ వాష్రూమ్ మనం ఇందాక ఒక బెడ్రూమ్లో చూసాం కదా, అండ్ ఇక్కడ ఇంకో వాష్రూమ్ అనేది ఉంది. ఇది బయట వైపు ఉందన్నమాట. సో ఇది కామన్ వాష్రూమ్. సో ఇంత బ్యూటిఫుల్గా ఉన్నటువంటి విబి సిటీ ఇండీస్లో మీరు కూడా కొనాలనుకుంటే మాత్రం బెస్ట్ ఆప్షన్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రైసే చాలా చాలా తక్కువ. మీకు ఆల్రెడీ ఫస్ట్లో చెప్పాను కదా, జస్ట్ 55 lakhsకి మీకు ఇలాంటి ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఈస్ట్, వెస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. దాంతోపాటు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇంత బ్యూటిఫుల్ 2BHK flat మనకి జస్ట్ 55 ల్యాక్స్కి వచ్చేస్తుంది. అది కూడా మీరు టోటల్ పేమెంట్ చేస్తే హ్యాపీ. టోటల్ పేమెంట్ చేయలేని వాళ్ళకు ఇంకో బ్యూటిఫుల్ ఆప్షన్ కూడా ఉంది. అదేంటంటే జస్ట్ మీరు 5 lakh down payment చేసుకుంటే చాలు. ఎస్, ఎగ్జాక్ట్లీ 5 lakh మీరు డౌన్ పేమెంట్ చేసి మిగతా అమౌంట్కి మీరు లోన్ త్రూ అప్లై చేసుకోవచ్చు. సో మిగతా అమౌంట్ అంతా కూడా లోన్ త్రూ పే చేసుకుంటే సరిపోతుంది. ఇంతకన్నా కావాల్సిన బెస్ట్ ఆప్షన్ ఏముంటుంది చెప్పండి? సో వీబీ సిటీ ఇండీస్లో ఫ్లాట్ కొనుక్కున్న వాళ్ళకి ఇంకా బోల్డ్ అని ఆప్షన్స్ ఉన్నాయండి. లైక్ ఎమ్యూనిటీస్ మనం మాట్లాడుకున్నట్లయితే క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్, దాంతోపాటుగా ఫ్యామిలీ అంటే చిన్న చిన్న గెట్ టుగెదర్స్ అనేవి కంపల్సరీగా ఉంటూ ఉంటాయి కదా. మరి ఆ గెట్ టుగెదర్స్కి తగ్గట్టుగా మీకు స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు, అంటే పెళ్ళిళ్ళు చేసేంత వరకు కూడా మీకు చక్కగా ఒక 200 పీపుల్ వరకు అకామిడేట్ అయ్యే విధంగా మనకి బ్యాంక్వెట్ హాల్స్ కూడా ఉన్నాయి. అలాగే చిన్న చిన్న పార్టీస్కి సరిపడేలా కూడా ఒక బ్యాంక్వెట్ హాల్ టోటలీ రెండు అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలా పిల్లల కోసం, ఇంట్లో ఉండే పిల్లల కోసం కూడా ప్లే ఏరియా ఉంటుంది, పార్క్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అండ్ మీకు 55 ల్యాక్స్లో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఫ్లాట్తో పాటు ఇలాంటి బ్యూటిఫుల్ ఫెసిలిటీస్ చాలా ఉన్నాయి. కావాలి అంటే మీరు కూడా ఇందులో ఇన్వెస్ట్ చేయాలి, చక్కగా మీరు కోరుకున్నటువంటి డ్రీమ్ హోమ్ లాంటి ఫ్లాట్ని మీరు కూడా బుక్ చేసుకోవాలి అనుకుంటే తొందరగా స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నంబర్స్కి కాల్ చేయండి. ఎందుకంటే చాలామంది ఇప్పటికే ఇక్కడ వచ్చి నివాసం ఉంటున్నారు. ఇప్పుడు కొంపల్లి లాంటి ఒక ప్రైమ్ ఏరియాలో మనకి ఇంత బ్యూటిఫుల్గా ఇంత తక్కువ ప్రైస్లో మనకి ఫ్లాట్ కావాలి అంటే మాత్రం చాలా కష్టపడాల్సిందే అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా ప్రైసెస్ హైక్లో ఉన్నాయి. అందుకనే చూసిన వెంటనే చాలామంది కూడా ఇక్కడ ఫ్లాట్ కొనేసి ఉంటున్న వాళ్ళే చాలామంది ఉన్నారు. ఇప్పుడు కూడా కొన్ని ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి ఈ తక్కువ ప్రైస్లో ఫ్లాట్ కొనాలి అనుకున్న వాళ్ళు తొందరగా ఫ్లాట్ని బుక్ చేసుకోండి. స్క్రీన్పై కనిపించే నెంబర్స్కి కాల్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. Bye bye.